ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome to my channel Vijaya kotayya Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? వీడియోస్ అయితే రావట్లేదనమాట. చాలా రోజుల నుంచి అయితే డైలీ వీడియోస్ అయితే తీయట్లేదనమాట. ఈరోజు అయితే వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఇదైతే మేము ఉండే కాడ చెట్టు అనమాట, చూపిస్తా మీకు. ఇదైతే గార్డెన్ అనమాట. ఇప్పుడే మొత్తం ఊడ్చాను, ఇంకా నీళ్ళైతే పెట్టాలి. ఇదిగోండి మీకైతే నిమ్మకాయ చెట్టు చూపిస్తా. ఇదైతే హైబ్రిడ్ నిమ్మకాయ అనమాట. చాలా బాగుందనమాట. చిన్న చెట్టుకే కాయ వచ్చింది చూడండి. నాకైతే ఈ నిమ్మకాయ చెట్టు బాగా నచ్చిందనమాట. ఇంక ఇప్పుడు ఇది మొత్తం క్లీనింగ్ అయితే చేయాలి. క్లీన్ చేసి నీళ్ళు పట్టుకుంటే ఏంటంటే మనకి కొంచెం మొక్కలు బాగుంటాయి కదా. ఇంక ఇది ఒక మినీ గార్డెన్. ఇక్కడ కూడా మొత్తం శుభ్రం చేసుకోవాలన్నమాట. ఇవి అయితే చెట్లు. ఇక్కడైతే మీకు ఒక చెట్టు చూపిస్తాను రండి. ఇదిగోండి ఈ చెట్టు చూసారా? ఇదైతే కిడ్నీలో రాళ్ళకి చాలా మంచిగా పనిచేసిద్ది అనమాట. పొద్దున్నే లేచి ఈ ఆకు అయితే తింటే కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదంట. రాళ్ళు అయితే కరిగిపోతాయి అన్నమాట. మా వారైతే చెప్పారనమాట. నేనైతే తింటలేదులేండి, నాకు అలవాటు లేదు కదా, అలవాటు చేసుకోవాలి. ఇంకా కలబంద చెట్టు కూడా ఉందన్నమాట. మా గార్డెన్ అయితే ఇది చూపిస్తా మీకు చెట్లన్నీ అన్నమాట. మా గార్డెన్ అయితే ఈ ఎర్ర పూల చెట్టు అయితే చాలా బాగుండిద్ది అనమాట. దేవుడికి చాలా ఇష్టం అంట. ఇంక ఇక్కడైతే కనకాంబరాలు ఉన్నాయి, చుక్కమల్లి అనమాట. నందివర్ధన చెట్టు ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఇదైతే ఎల్లో గులాబీ అనమాట. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడ కనకాంబరం చెట్లు, తులసి మొత్తం ఉన్నాయన్నమాట. ఇప్పుడు మొత్తం ఇక్కడ గడ్డి బాగా పెరిగిందనమాట. ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే అంట్లు ఉన్నాయన్నమాట. గిన్నెలు మొత్తం కడగాలి. ముందు క్లీనింగ్ ఇది క్లీన్ చేసుకొని మంచిగా వాటర్ పట్టుకొని అయితే ముందు గిన్నెలు కడుక్కుంటాను అనమాట. పిల్లలు అయితే గడ్డంతా పీకేయమని చెప్పాను. ఇంకా మా పిల్లలు ఆ పనిలో ఉంటారు. ఇంకా అటు సైడ్ అయితే మొత్తం నేను ఊడ్చేసాను అనమాట. ఓకే, మరి వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరు చూసేయండి. ఫ్రెండ్స్ గడ్డ అయితే పీకుతున్నాను అనమాట. మొత్తం ఊడవాలి, పెడతాను.
ఆపేసామా నేను?
మొత్తం క్లీనింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచిగా వాటర్ పడుతున్నాయి అనమాట. ఇంకా రోజు వాటర్ పడితే మంచిగా. ఇదైతే మునక్కాయ చెట్టు, మునక్కాయలు అయితే ఎండిపోయి. ఇంకా అక్కడ ఉన్నది మామిడికాయ చెట్టు అనమాట. కాకపోతే మనం ఇక్కడ రాళ్ళు ఇవన్నీ ఉన్నాయి, మనం అటు వెళ్ళలేమన్నమాట. ఇక ఉన్న చెట్ల వరకు చూసుకుంటే సరిపోయిద్ది.
గడ్డి అంతా పీకేసాను ఫ్రెండ్స్, ఇంకా కొంత ఉందన్నమాట. మా బావ అయితే మొత్తం తీసేస్తున్నాడు. వాటర్ అయితే పెట్టాను, అటు కూడా వాటర్ పెట్టేశాను అనమాట. ఇంక ఈ చెట్లకు కూడా వాటర్ పెడుతున్నాను.
గార్డెన్ అయితే క్లీన్ చేసేసామన్నమాట మొత్తం. ఇక తర్వాత అయితే మా వారి బండి అయితే కడుగుతున్నానండి. అప్పుడప్పుడు ఇలాంటి పనులు కూడా చేయాలన్నమాట మనం. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.